2025 మార్చి మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి మూడు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి, మిగతా గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. సూర్య భగవానుడి యొక్క సానుకూలత వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి కొంత ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో ఉన్నటువంటి వారు పదోన్నతులు పొందడానికి, ఆర్థికంగా అభివృద్ధిని సాధించడానికి, తండ్రి నుంచి ఆస్తిని రాబట్టుకోవడానికి అనుకూల వాతావరణంగా ఈ మార్చి నెలలో చెప్పవచ్చు. మరి బుధగ్రహం అనుకూలత వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించుకుంటారు. నూతన వస్తువులు కుటుంబం కోసం మీరు కొనుగోలు చేస్తారు. వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. మీడియాలో పనిచేసే వారికి సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా మరింతగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. రాహుగ్రహం అనుకూలత వల్ల ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయాన్ని సాధిస్తాయి. విదేశీ వ్యవహారాలు సైతం అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కానీ ఇతరత్ర వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు. మరి కుజుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి తులారాశి వారికి 2025 మార్చి మాసంలో. కుజుడు ప్రతికూలంగా సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా సమస్యలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే భూ వాహన సమస్యలు కూడా మీరు అధికంగా రావడానికి అవకాశం కనిపిస్తుంది. గురువు అష్టంలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. జన సంబంధాలతోటి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. శుక్రగ్రహం ప్రతికూలంగా సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో మీకు పూర్తిగా లోపిస్తుంది. అనగా స్త్రీజన సహకార నిరాకరణను మీరు అందుకోగలుగుతారు. ఆ రకంగా స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కళారంగాల్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. శనిగ్రహం మీకు అనుకూలంగా లేదు కనుక మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. సంతానం విషయంలో మీరు ఒక రకమైనటువంటి నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే కేతుగ్రహం కూడా మీకు వ్యయంలో సంచరిస్తుంది కనుక అధిక ఖర్చులు, అధికమైనటువంటి కష్టాన్ని, శ్రమను, నిరాశను అందుకోవాల్సి ఉంటుంది. మరి 2025 మార్చి మాసానికి గాను తులారాశి వారు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. గురుదేవులను సందర్శించుకోండి. లక్ష్మీ పూజలు చేయండి. ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. శనివారం రోజు నిత్య గణపతి ఆరాధన చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మార్చి నెలలో మీరు మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.